నమస్తే అందరికి, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏ ఏందో నోళ్ళ ఈ వాతావరణం చల్లగుండా ఓ దిక్కు వానలు పడబట్టే, ఓ దిక్కు చలి పెట్టబట్టే. గరం కోట్ వేసుకోవాలనా, రెయిన్ కోట్ వేసుకోవాలనా, లేకుంటే రెండు కలుపున్నది వేసుకోవాలనా అర్థమైతలేదు. అడవిలా ఆకలితోటి నకనకలాడిన ఒక నక్క చెట్టు తొరలు చిక్కిన స్టోరీ చదువుకున్నాం కదా నోళ్ళ చిన్నప్పుడు, యాదుందా? అడవంతా దేవులు ఆడినా తినేతందుకు ఏం దొరకదా నక్కకు. ఇక లాస్ట్కు ఒక చెట్టు తొరల కట్టెలు కొట్టేట ఆయన దాచుకున్న తిండి కానిస్తే వెనక ముందు ఏం ఆలోచించకుండా ఆ తొర్రల దూరి పొట్ట నిండా మెక్కుతుంది. ఇక మళ్ళీ బయటకు వద్దామంటే పొట్ట అడ్డం వచ్చి అందులోనే ఇరికిపోతుంది. ఇంతకు నక్క చెట్టు తొర్ర కథ గిప్పుడెందుకు చెప్తున్నా అంటే, అచ్చం చెట్టు తొర్రలు చిక్కిన ఆ నక్క లెక్కనే చేపల కూర వండుకొని తిందామని ఆశపడి కాల్వా డ్రైనేజీలు ఇరికిన గీ అన్న ముచ్చట చూసి గా కథ యాదకొచ్చిందోళ్ళ. అసలు ముచ్చటేందో పురాగా చూసిరా పోర్రి. జనాల ఆరాటం, జేసీబీల తొవ్వులాటం చూస్తుంటే ఎవరన్నా సంటి పిల్లగాడు బోర్బాయిలా పడితే బయటికి తెచ్చేదందుకు దండలాడుతున్నట్టే కొడుతుంది కదా నోళ్ళ. కానీ సంటోని కాదు, పడ్డది బోర్బాయి అంతకంటే కాదు. ఇగో గీ డ్రైనేజీ సొరకాయలు ఇరికిన రాజు అనేట ఆయనను రక్షించేదందుకు గీ తండ్లాట అంతా. అగ చూడు బయటికి గుంజుతున్నారు. ఆగు రాగుర్రి, ఇరికింది ఈ మనిషి కాదు, లోపట ఇంకోడున్నాడు. ఇక ఇప్పుడు గుంజుతున్నారు చూడుర్రి. అమ్మర కొడుకా, బతికి బయట పడ్డాడు పో. ఖమ్మం జిల్లా మధిర మండలం మల్లారం క్రాస్ రోడ్ కాడ ఎందుకు ఇట్లా అయితారం కదా, చేపల పులుసు తినాలని బుద్ధి ఉట్టి గీ చిన్న కాలువలకు దిగిండట గీ రాజు అనేట ఆయనే. ఇక దబ్బున చేపలు దొరకబడితే పోయి వండక తినాలని ఆశపడ్డట్టున్నాడు. ఆకలితోటున్న నక్క చెట్టు తొర్ర సైజు చూడకుండా లోపలికి దూరినట్టు ఈ డ్రైనేజీలో దూరిండట. ఇక లోపటున్న బురదల ఇరుక్కపోయి అటు పోకుండా ఇటు రాకుండా అయింది. కాపాడుర్రీ కాపాడుర్రని కీకలు పెడితే ఊరోళ్ళు చూసి బయటికి గుంజబోతే రాలేదట. ఇగిట్లా కాదని ఆపరేషన్ చేపల పులుసు అన్న రేంజ్లా రెండు జేసీబీలను రప్పించి రెండు దిక్కుల వేరకపోయిన మట్టంతా గుంజిపిచ్చి అంతా కలిసి కాళ్ళు పట్టి బయటికి గుంజిర్రు. నీ ఆత్రం సల్లగుండా ఎంతసేపు చేపల పులుసు మింగాలన్న ఆత్రమే గాని ఆ సొరకెల నేను పడతానా లేదా, పడితే మళ్ళా బయటికి రావత్తదా రారాదా అనే సోయి లేకుండా ఎట్లరా వారి పో, నీ ఆత్రం పాడైపోను, పానం మీద తెచ్చుకుంటేవి పోరడా అని ఊరోళ్ళంతా మనోన్ని మంచిగానే సోట్లు పెట్టిరట. దెబ్బకే ఆడికెళ్ళి పరారైనట్టుగా మనోడు. ఈ దెబ్బకు మళ్ళా చేపలు పట్టబోతాడో, చేపల పులుసు మీద ఆశలే జాలించుకుంటాడో, సావు తప్పి కన్నులొట్టవైనంత పనైంది మనోనికి.
చచ్చిపోయిన మనుషులు కొంతమంది శ్మశానంలోకి తీసుకుపోగానే మళ్ళా బతుకుంటారన్న వార్తలు మస్తు చెప్పుకున్నాం కదా నోళ్ళ మన ఇస్మార్ట్ వార్తల్లా. అయితే గా నిజామాబాద్ జిల్లాలో అంతకంటే పెద్ద గమ్మతే జరిగిందట. మూడేళ్ల కింద చచ్చిపోయిన మనిషి నేనున్నా అని చచ్చిపోలేదని అన్నట్టే మళ్ళా ఊళ్ళో తిరుగుతుండట. అగో గదేంది, నువ్వు ఇదివరకే చచ్చిపోయినావు కదా మళ్ళెట్లా తిరుగుతున్నావు అని భయం భయంగా మనిషిని అడుగుతున్నారట ఆ ఊరోళ్ళంతా. మరి సచ్చిన మనిషి మళ్ళెట్లా బతకొచ్చి తిరుగుతుండో?
నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం బుస్సాపూర్లో జరిగిన చిత్రం ఇది. ఇగో గీ తెల్లంగేసుకున్న మనిషే మూడేళ్ల కింద చచ్చిపోయినా మళ్ళా ఊళ్ళే తిరుగుతుండట. అగో గట్లెట్లుంటది, కాళ్ళ ముంగట షెట్టంతా మనిషి కానొత్తుంటే చచ్చిపోయిండని యువలంటున్నారు. ఏం కామెడీ చేస్తున్నారా అని అంటే కామెడీ కాదు కానీ కాసుల కక్కుర్తిలో పడ్డ కన్న కొడుకు చేసిన కనికట్టుల పడి కళ్ళ ముంగట కనబడే మనిషిని మనిషే కాదు అనేటంత మాయ జరిగిందట. బతికే ఉన్నా సచ్చినట్టు రిజిస్ట్రేషన్ ఆఫీసులో రికార్డులకు ఎక్కిన ఈ మదం శెట్టి ప్రసాద్ అనేట ఆయనకు అసలు ముచ్చట ఏంటంటే బుస్సాపూర్లో ఉండే ఈ ప్రసాద్ అనేట ఆయన ఇంటి ఆమె రజని రెండు వేల ఇరవైలో కాలం చేసిందట. ఇక మొన్న నడుమ ఆరు నెలల పాటు వేరే ఊళ్ళో ఏదో పని మీద పోయినట్ట ఈ ప్రసాద్. ఇక ఇదే మంచి మోక అనుకొని కన్నతల్లి పేరున తీసుకున్న డెత్ సర్టిఫికేట్ను చూసి అచ్చం అట్లనే తండ్రి డెత్ సర్టిఫికేట్ తయారు చేసినట ఈయన కొడుకు ఆసిఫ్ నాయుడు అనేట ఆయన. ఆ కాగితాలు చూపెట్టి ఇంటిని తన ఇంటామె పేరు మీద, అంటే ఈ ప్రసాద్ కోడల పేరు మీద రాపిచ్చి ఆ ఇంటిని బ్యాంకులో తాకట్టు పెట్టి లోన్ తీసుకున్నట. ఈ ముచ్చటంతా ఏం తెలియని ప్రసాద్ కాక నార్మల్గా ఊర్లోకి వస్తే నువ్వు ఇదివరకే చచ్చిపోయినావు కదా మళ్ళీ ఎట్లొచ్చినావు అని అడిగిండట.
వస్తే సాక్షి సంతకం పెట్టిన ఆయనే, నువ్వు చనిపోయినావు కదా, నువ్వు ఎట్లా వచ్చినావు అని దాని మీద నన్ను అడిగితే,
ఇక అట్లా సాక్షి సంతకం పెట్టిన ఆయన అడిగితే నేను ఎట్లా చచ్చిపోయినావు చెప్పు అని ఉల్టా అడిగినట. అంతేనాయే?
ఎట్లా చనిపోయినా ఎవరు ఇచ్చారు ఏంటంటే నేనే రిజిస్టర్ ఆఫీస్కి పోయి సంతకం పెట్టినా, అట్లా ఒకటే నాకు తెలిసింది. ఆడ చూసినా నీ డెత్ సర్టిఫికెట్ నేను ఊళ్ళో కూడా చాలామంది చెప్పిన కానీ ఎవరు పట్టించుకోలేదు.
అట్లయిందట కథ. రిజిస్ట్రేషన్ కాడ సాక్షి సంతకం పెట్టిన ఆయనకు అనుమానం కొట్టి ఊళ్ళే చాలా మందికే చెప్పిండట, కానీ ఎవ్వరు పట్టించుకోలేదట. లాస్ట్కు ఈ ప్రసాదనతో చెప్తే అప్పుడు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అసలు కథ అంతా బయటపడ్డది. మరి గింత కథ నడుస్తుంటే నువ్వేడికి పోయినట్టు?
నేను ఊళ్ళో లేను, లేనప్పుడు జరిగింది ఇది. మాది పాత పొలం విషయం ఉంటే దాని మీద నేను కోదాడిపోయినా, ఆ పని మీద తిరుగుతూ ఉంటే ఈ రకంగా జరిగింది.
ఏదో భూమి జాగా పంచాయతీ మీద కోదాడకు పోయిండట. ఇక ఇదే మంచి మోక అని పని కానిచ్చిండన్నట్టు ఆ కొడుకు. ఇక సర్టిఫికేట్ మంజూరైన టైంలో ఊరి సెక్రటేరియట్గా కొలువు చేసిన ఈ మేడంకు పోలీసు వాళ్ళు ఫోన్ చేసిరట, బతుకున్న మనిషికి మీరెట్లా సర్టిఫికేట్ ఇచ్చిర్రు అని. ఆగో మేము ఒరిజినల్గా సచ్చిన మనుషుల సర్టిఫికేట్ల మంజూరు చేయాలంటేనే సవా లక్ష కండిషన్లు పెడుతుంటాం, బతికున్న మనిషికి మేము డెత్ సర్టిఫికేట్లు ఇచ్చుడేంది అని ఎంపీడీఓ ఆఫీస్లో ఎంక్వైరీ చేసిందట ఈ madam.
Two thousand twenty March Madam Shetty Rajani చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ ఇచ్చాను. అదే సంతకాన్ని ఫోర్జరీ చేసి వాళ్ళ నాన్న కూడా చనిపోయినట్టు కొత్తగా డెత్ సర్టిఫికేట్ సృష్టించుకున్నాడు. ఆ హౌస్ ప్రాపర్టీని మ్యూటేషన్ చేయించుకున్నాడు. అలాగే బ్యాంకులో లోన్ కూడా తీసుకోవడం జరిగింది.
ఇటు సెక్రటరీ మేడం సంతకం ఫోర్జరీ కేసు, అటు పోలీసు వాళ్ళు చీటింగ్ కేసు పెట్టి బతికున్నా సచ్చినట్టు చూపెట్టిన ఈ ప్రసాద్ కాక కొడుకు వారి మీద రెండు కేసులు పెట్టిరట. మరి గిట్లా కన్న తండ్రినే మోసం చేసేటంత కర్మ ఏమొచ్చింది అడిగితే కాదంటుండేనా అని అంటే ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. మళ్ళొకటి, నకిలీ డెత్ సర్టిఫికేట్ తయారు చేసిన ఆ సుపుత్రుడు ఈ ప్రసాద్కు రెండు పెళ్ళం కొడుకట. ఆయనతో ఆస్తులన్నీ పెద్దామ పిల్లలకు ఏడ రాసిస్తాడో అని భయపడి కన్న తండ్రికి బతికుండగానే పిండం పెట్టినంత పనిచేసిండన్నట్టు. ఈ ఆస్తులకి నా వారేస్తే పాపం బతికుండగానే డెత్ సర్టిఫికేట్ చూడవలసి వచ్చింది పో, అది కూడా నకిలీ డెత్ సర్టిఫికేటు.
ఆడోళ్ళను షిడాయించే బద్మాష్ గాల పని పట్టేటందుకు మన తాన she teams, women police స్టేషన్లు పెట్టిండ్రు. ఇక ఎవరన్నా ఆడవిళ్ళ తెరువుకు వైర్రని తెలిస్తే తోకలు కత్తిరిస్తుంటారు మహిళా పోలీసు వాళ్ళు. వాళ్ళని తలుసుకుంటే చెమటలు ఉట్టాలే అన్నట్టే చేస్తారు. అయితే ఇక్కడ ఇట్లుంటది కదా. కానీ ఇక యూపీ మొరాదాబాద్ కాడ కొందరు బద్మాష్ గాలు చూడుర్రి, ఏకంగా మహిళా పోలీస్ ఆమెనే షిడాయించి ఎట్లా ఆగం పట్టించారో చూడుర్రి.
ఇగో ఈడంగా ఒక ఆమె నడుచుకుంటూ పోతుంటే బండి మీద వచ్చినోడు అటకాయించిండు చూస్తున్నారా? మరి కావురం బట్టి కావాలని ఆపిండో అనుకోకుండా ఆగిందో ఆ బండి. హలో మేడం, పీచేసే దక్కాలాగా అన్నాడట. అంటే వెనకెళ్ళి దక్క కొట్టుమన్నాడట. నేనెందుకు కొట్టాలని ఆమె, అరిగిపోతావా కరిగిపోతావా అని వాడు. ఇట్లా మాట మాట పెరిగి చేతుల దాకా పోయింది కయ్యం. అరే రే రే, వాని చేతులు ఇరిగిపోను, వాని కాలు పడిపోను, ఆడివిల్లా అని చూడకుండా ఎట్లా ఎగబడి ఎగబడి కొడుతుండో చూడు మీద వాడి సింగడు. నడిమిట్లా పెద్ద మనిషి వచ్చి వద్దని చెప్తున్నా ఇంటలేడు. ఇక వాని తోడ ఇంకో ఇద్దరు బద్మాషోళ్ళు కూడా ఉన్నట్టుర్రు. మామూలు ఆడివిల్ల అయితే ఏం చేసేటోళ్ళు, కానీ ఈమె మొరాదాబాద్ సివిల్ లైన్ పిఎస్లా కొలువు చేసే లేడీ పోలీస్ కానిస్టేబుల్ అట. మరి నేనే భయపడితే సాటి ఆడివిల్ల కథ ఎట్లా అని ఇట్లా ఆడపులి లెక్క లడాయి చేసింది వానితోటి. ఇక వాడిని అంత కలిసి అడ్దిక్కు గుంజుకపోగానే వచ్చి బండి నెంబర్ ఫోటో కొట్టబోతే వాని సోపతోడొచ్చి ఎట్లా అడ్డం పడుతుండో చూడిగా. మొదలు నేను పోలీసును రా అని చెప్పనట్టుంది, చెప్తే అప్పుడే తుర్రుమంటారని ఆగినట్టుంది. ఇక తర్వాత అందరు పొగైనాక చెప్పి అలా బండి నెంబర్ ఫోటో కొట్టి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిందట. ఇక వాళ్ళని దొరకబట్టే పనిలో పడ్డాం అని అంటున్నారు మొరాదాబాద్ పోలీసు వాళ్ళు. ఇప్పటికైతే ఇంకా దొరకలేదట, కానీ దొరికితే మాత్రం సీట్లు ఆయగొట్టి ఇత్తడి ఇత్తడి చేసి రోకల బండలు ఎక్కించి రోట్లేసి దంచుడు దంచి మళ్ళా జిందగీలో ఆడోళ్ళ తెరువుకు పోకుండా ఎత్తుండొచ్చు. మరి చేసింది చిన్న ఉద్దరకమై మునగాళ్ళేమన్నా పులినోట్ల తలకాయ పెట్టినట్టు పోయి పోయి పోలీసు వాళ్ళతోటే పెట్టుకున్నారాయ్.
అబ్బబ్బబ్బా, ఏం వానలు ఏం వానలమ్మా. తుఫాన్లకు తమిళనాడుకు విడదీయరాని అవినాభావ సంబంధమే ఉన్నట్టున్నది కదా. గడికోపారి ఇసుక పడుతున్నాయి తుఫాన్లు అయితే. ఇక చెన్నై సిటీనైతే చిత్తడి చిత్తడి చేస్తున్నాయి. అదేంది అది, ఆ ఫెయింజల్ తుఫాన్ అట, అంత ఆగమాగం చేస్తాంది. అగో ఈదురుగాలు తలిగి పేపర్ రాకెట్ల లెక్క ఎట్లా ఊగిపోయింది చూడు రీ గాలి మోటరు. ఇంకా జర అయితే కింద పడి గుద్దుకుంటుండే.
చెన్నై పట్నాన్ని చిందర వందరని ఎత్తున్నాయి కదా వానలు చల్లగుండా. ముంచి ముద్ద చేసి మంది పానాలు అన్నీ తీస్తున్నాయి మూడు నాలుగు రోజులు సంది. ఆఫీసులు, స్కూళ్ళు, బస్సులు, రైళ్లు, గాలి మోటార్లు అన్నీ బంద్ అయిపోయినాయి. ఎక్కడోళ్ళు అక్కడ ఇళ్ళనే బిక్కు బిక్కుమని పొద్దు గడుపుతున్నారు. ఈ వానలు చల్లగుండా ఎప్పుడు తక్కువైతే ఎరా దేవుడా అని ఎదురు చూస్తున్నారు. ఇక చూడు బ్రిడ్జి మీద కార్లు ఎట్లా ఆపిర్రో, మునిగిపోవద్దు మళ్ళా అని.
నీ అదేమో కానీ ఎయిర్పోర్ట్ అంతా నీళ్లతో నిండిపోయిందని గాలి మోటార్లను రద్దు చేసే ముంగట ల్యాండ్ అయితేందుకు వచ్చిందట ఈ గాలి మోటారు. ఇక చూడు, పోరగాలు కాగితంతో చేసిన పేపర్ రాకెట్ లెక్క ఎట్లా కింద మీద అయిందో, ఇంకా జర్ర అయితే కింద తాకేదే. భూమి మీద నడిచే భాగ్యం ఇంకా బాకీ ఉన్నట్టుంది గాలి మోటార్లో కూర్చున్న ప్యాసింజర్లందరికీ. సరిగ్గా కిందికి దిగే మోపుకే సుడిగాలికి పిట్ట సుడి తిరిగినట్టే తిరిగింది. కానీ పైలట్ షార్ప్ ఉన్నట్టుండు, కిందికి దించే బదులు మళ్ళా మీదికి అట్టనే లేపుకపోయి పెద్ద గండంలోకి వెళ్ళి తప్పించిండు అందరినీ. మరి గింత డేంజర్ గాలి వానొస్తుంటే ఈడ కాకుండా వేరే సిటీలో దించితే పోతుండే కదా, ఎందుకు వచ్చిన సాహసాలు ఇవి అనుకుంటున్నారట ఇది చూసిన వాళ్ళంతా.
ఉత్తరప్రదేశ్ సర్కార్ దవాఖాన్లు మనుషుల కంటే ఎక్కువ ఊర కుక్కల సేవలనే ధరిస్తున్నాయి కదా. తినేటందుకు ఫుడ్డు, పండుకునేటందుకు బెడ్డు అన్నట్టు సకల సదుపాయాలు అందుబాటులో ఉంటున్నాయట వాటికి. పేషెంట్లకు పెట్టే ఫుడ్ టేస్ట్ ఎట్లుందో ఫస్ట్ ఆ గల్లీ కుక్కలే చూస్తున్నాయట. ఇక చూడరాదుర్రి వాటి రాజయోగం ఎట్లా నడుస్తుందో. అవు కదా, యూపీ సర్కార్ దవాఖానలను నమ్ముకున్న ఊర కుక్కలకు రాజయోగమే పట్టింది. ఇగో పేషెంట్ బెడ్ పక్క పొంటున్న బ్రెడ్ ముక్కలను ఎట్లా అందుకొని పోతుందో చూడుర్రి. ఎస్, ఇది నాదే అన్నట్టు ఎంత అలకగా అందుకొని పోతుందో చూడుర్రి నల్ల కుక్క. పేషెంట్లు లేని వార్డు కాదు, పారేసిన బ్రెడ్ అంతకటే కాదు, అదేదో దానికోసమే పెట్టినట్టు నోట కరుసుకపోతుంది. యూపీ మధుర జిల్లా సర్కార్ పెద్ద దవాఖానలో జరిగింది నిన్న. ఎదురుంగా బెడ్ మీద పేషెంట్ ఎంటచ్చినోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే పేషెంట్ల కంటే ఎక్కువ కుక్కలే డైట్ ఫాలో అవుతున్నట్టు కొడుతున్నాయి దవాఖాన్ల అని కమెంట్లు పెడుతున్నారు చూసినోళ్ళంతా. ఇదొక్కటేనా, ఇసొంటి బొచ్చడు మాటలు జరిగినాయి. ఇష్టమే రాజ్యం అన్నట్టు బిందాస్గా బెడ్లు ఫుడ్లు అన్ని వాడుకుంటున్నాయి యూపీలో ఊర కుక్కలు. సర్కార్ దవాఖాన్లంటే కుక్కలకు కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క తయారవుతున్నాయి. ఒక్కో పారు అసలు అవి మనుషుల దవాఖాన్లేనా కుక్కలు పందుల దవాఖాన్లా అనిపిస్తుందట. ఏ యూపీలనే కాదు, ఇంత దరిద్రం కాకుండా అంతటా గిట్నే ఉంటది సర్కారు దవాఖాన్ల హాలతు మన దేశంలో అని అనుకోబట్టిండ్రు జనాలు. దందాలు డెవలప్ చేసుకునేటందుకు షాపింగ్ మాల్ వాళ్ళు, ఆన్లైన్ షాపింగ్ యాప్ల వాళ్ళు అప్పుడప్పుడు డిస్కౌంట్ ఆఫర్లు, వన్ ప్లస్ వన్ ఆఫర్లు అని, అది కొంటే ఇది ఫ్రీ అని, ఇది కొంటే అది ఫ్రీ అని పెడుతుంటారు కదా. ఆగో గట్నే గా తమిళనాడులో ఒక పెద్ద మనిషి పండ్లు కొంటే పుస్తకాలు ఫ్రీ అని ఆఫర్ పెట్టిండట. అయితే ఏదో పండుగ ఆఫర్ లేక కొన్ని రోజుల ఆఫర్ కాదుల్లో, అది ఏడాదంతా ఎప్పటికీ నడుస్తూనే ఉంటుందట. ఇంతకు ఏం పుస్తకాలు ఇస్తుండు ఎందుకో మరి?
యోగి పండ్ల దుకాణం నడిపే పెద్ద మనిషే పండ్లు కొంటే పుస్తకాలు ఫ్రీ అని ఆఫర్ పెట్టిండు. తమిళనాడు తంజావూరు సిటీలో ఉంది ఈ కాజా మొయిదీన్ కాకా పండ్ల దుకాణం. కామ్రేడ్ ఫ్రూట్ షాప్ అని అంటారట ఈ షాపును. అప్పట్లో కమ్యూనిస్ట్ పార్టీలో బగ్గ తిరిగేటోడట. ఇక అదేమో గానీ ఈయన షాపుల పండ్లు కొన్న ప్రతి ఒక్క కస్టమర్కు ఏదో ఒక బుక్ ఫ్రీగా ఇస్తాడట. వచ్చే కస్టమర్ల ఏజ్ని బట్టి, వాళ్ళ టేస్ట్ను ఇంట్రెస్ట్ను బట్టి జాతీయ నాయకుల జీవిత చరిత్ర ఒయ్యిలు, చిన్నపిల్లల కథల ఒయ్యిలు, ఇంగ్లీష్ తమిళ్ డిక్షనరీలు గిసుంటి అన్ని పంచిపెడుతుండట పన్నెండేళ్ల సంధి.
మరి ఇట్లా పంచితే ఏం ఫాయిదా? పండ్లు అమ్మితే వచ్చే లాభం కంటే పుస్తకాలు పంచితే ఎక్కువ ఖర్చు ఉంటుంది కదా అని అంటే లాభం కోసం కాదట, చదివింది తొమ్మిదో తరగతి అయినా అందరికీ పుస్తకాల విలువ తెలవాలని ఇట్లా చేస్తున్నా అంటుండు. నిన్న ఇవాళ పబ్లిక్ అంతా ఫోన్లు, కంప్యూటర్ స్క్రీన్లు, ఎల్ఈడి టీవీలకి అతకపోతున్నారు కదా, అందుకే పుస్తకాలను అలవాటు చేస్తున్నట. ఇక తీసుకుపోయిన వాళ్ళంతా బుక్కు చదివి ఆ బుక్కులున్న ముచ్చట్లు చెప్తుంటే కడుపు నిండినంత సంబరపడి చేస్తున్న పనికి సాటిస్ఫాక్షన్ వస్తుందంటున్నాడు. మరి ఈ పెద్ద మనిషి అంత సౌండ్ పాటోడు అని అంటే అట్లేం కాదు. ఇంటి ఆమెనేమో సర్కారు బల్లే పెద్ద టీచర్ కొలువు ఎత్తదట. ఇక ఇంకో కొడుకేమో వకీలట, సంపాదనకేం తక్కువ లేదు, పండ్ల షాపులు వచ్చే పైసలతోటి పుస్తకాలు కొని పంచుతున్నట్టు. ఇంక అది ముచ్చట. దానాలన్నిట్లల్లా ఏ దానం గొప్పదో గాని ఏ దానం చేసినా ఇవాళ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఇట్లా విద్యాదానం చేస్తే ఆ చదువు ఎక్కడికి పోయేది ఉండదు కదా. మంచి పనే ముంగడ పెట్టుకుండు గాని కానీ కమ్యూనిస్టు భావజాలంలోకి వెళ్ళి ఎప్పటికీ బయట పడేటట్టు లేడు ఈ ఖాజా కాక. కంప్యూటర్లు, యాపిల్, ఆండ్రాయిడ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జమానాలో కూడా ఇంకా పుస్తకాలనే ప్రమోట్ చేస్తుండు.
మనుషులకు కోతుల భాష రాదు, కోతులకు మనుషుల భాష అర్థం కాదు. ఆటి భాష ఆటిదే, మన భాష మనదే. కోతులు కానొస్తే షో షో అంటాం మనం, మనుషులు కానొస్తే అని అవి కూడా భయపడి మస్తు సౌండ్లు చేస్తాయి. గింతే ఉంటుంది కదా వాళ్ళేగా. కానీ గా ఉత్తరప్రదేశ్లో ఒక పోలీస్ ఆఫీసర్ సార్ మాత్రం కోతితోటి ముద్దుగా ముచ్చట పెడుతుండు. ఆ కోతి కూడా గంతే. సారు గిట్లా చెప్తుంటే సిన్సియర్ స్టూడెంట్ వింటున్నట్టే ఆయన చెప్పిందంతా అర్థమైనట్టే చేస్తుందంటే.
చూసిరా, నాకు చెప్పకుండా వచ్చి ఈడ మీటింగ్ ఏంది, సొల్లు మీటింగ్ ఆ సెటిల్మెంటా అన్నట్టే గీ సిఐ కూర్చున్న కుర్చీ మీద ఎక్కి ఎట్లా కూర్చుందో గీ కోతి. వెనక కోతొచ్చి కూర్చుందన్న సంగతి సమజై ఇగో పటు పెన్ను తీసుకో అని ఆ కోతికి ఇస్తే ఏదో అర్థమైనట్టే తీసుకుంది అది కూడా. మరి పెన్సిల్ చాక్లెట్ గిట్లా అనుకుందా ఏమో, నోట్లో పెట్టుకొని కంకింది. అరే అది తినేది కాదు, నోట్లో పెట్టుకో టీ అని అడిగితే అయితే నాకెందుకు ఇచ్చినావు అన్నట్టే అది కోపంతో కింద వారేసింది పెన్నును. సారుకు ముందే సోపతున్నట్టుంది కోతితోటి, దోస్తులు మాట్లాడుకున్నట్లే మాట్లాడుతుండు దాంతోటి. ఇక ఇది చూసి పోలీస్ స్టేషన్లో కేసు సెటిల్మెంట్కి వచ్చిన పబ్లిక్ అంతా పరిశాన్ అయ్యిర్రు. యూపీ రాష్ట్రం కాన్పూర్ జిల్లా Rajpur police station house officer Dinesh Gautam అట ఈ సారు. మామూలుగా గిట్లా కోతులు దగ్గరకు వస్తే ఎసొంటోళ్ళైనా భయపడలేసి పక్కకు పోతారు. మరి గీ కోతికి రాజ్పూర్ కొత్వాల్ సాబ్కు ఎప్పటి సంది సోపతుందో గాని కోతి కలరు కాకి కలర్ మ్యాచ్ అయింది. ఇద్దరు నడుమ అండర్స్టాండింగ్ కూడా మంచిగానే ఉన్నట్టుంది చూస్తుంటే అనుకున్నారట ఆడున్నోళ్ళంతా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.